అందరికీ నమస్కారం. వేదవ్యాస మహర్షి గురించి కాదు, వేదవ్యాస మహర్షి చేసి ఆచరించినటువంటి ఒక ముఖ్యమైన సనాతన ధర్మము మళ్ళీ పునరుద్ధరింపబడడానికి వేదవ్యాస మహర్షే కారణము అని చెప్పవచ్చును. ఆయన వేదాలని ఏకంగా ఉన్న వేదాలను విభజన చేసి తన యొక్క శిష్యులకు ఒక్కొక్క వేదాన్ని అప్పచెప్పి దాన్ని అభివృద్ధి చేయమని చెప్పి ప్రచారం చేయమని చెప్పి చెప్పారు. కాబట్టి వాళ్ళని ఏంటంటే ఋగ్వేదాన్ని పైల మహర్షికిని, యజుర్వేదాన్ని వైశంపాయనికి, సామవేదాన్ని జైమినికి, అధర్వణ వేదాన్ని సుమంతుడు అనే వాళ్ళకి ఇచ్చాడు. అయితే రోమహర్షుడు అనేటువంటి ఒక శిష్యుడు ఉన్నాడు, ఆయనకి అష్టాదశ పురాణాలని ఇచ్చాడు. అయితే వేదవ్యాస మహర్షి గురించి చెప్పేటప్పుడు మనం ఒక శ్లోకాన్ని చదువుకోవాలి. కృష్ణద్వైపాయనం వ్యాసం సర్వతో హితే రథం వేదాబ్జ భాస్కరం వందే సమాధి నిలయం మునిం.